ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. దీర్ఘకాలంగా ఉన్న పెండింగ్ సమస్యలు పరిష్కరించండి అంటూ త్రిసభ్య కమిటీతో తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు. సో వీరు ముఖ్యంగా కొన్ని ఆర్థిక సమస్యలు, కొన్ని ఆర్థికేతర సమస్యలు అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఆర్థికేతర సమస్యలు చూసినట్లయితే ఈహెచ్ఎస్ ఈహెచ్ఎస్ అనేది ఆర్థికేతర సమస్య కాదు, అది ఆర్థిక సమస్యే. ఎందుకంటే రెండు వైపులా ఒకటి ఎంప్లాయీస్ కానీ అటు ప్రభుత్వం కానీ ఇద్దరు కాంట్రిబ్యూట్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అది ఆర్థికేతర సమస్య కావాలి. బదిలీలు, ఎస్ బదిలీ ప్రతి సంవత్సరం సాధారణంగా మే లేదా జూన్ నెలలో బదిలీలు చేపట్టాలి. మూడు వందల పదిహేడు జీవో పరిష్కారంలో భాగంగా స్పౌజ్ కానీ మ్యూచువల్స్ అన్నీ క్లియర్ చేయాలి. అలాగే జీవో మూడు వందల పదిహేడు ఏదైతే ఉందో అది అంతర్జిల్లా బదిలీలు కూడా, అంతర్జిల్లాలలో ఉన్నటువంటి దంపతులు భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వారికి కూడా బదిలీలు ప్రియారిటీ ఇవ్వాలి. మూడు వందల పదిహేడు పోర్టల్ ఒంటరి ఉద్యోగులకు కూడా అవకాశం ఇవ్వాలి. ఇలా చాలా మెన్షన్ చేయడం జరిగింది ట్రాన్స్ఫర్స్ గురించి. ముఖ్యంగా రెవెన్యూ శాఖ ఉద్యోగుల కోసం ప్రత్యేక శిక్షణ అకాడమీ స్థాపించాలని, టీచర్స్ ఎంపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటాకు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు కల్పించాలన్నారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల నియమితీకరణ పరిగణించాలన్నారు. అన్ని క్యాడర్ల ఉద్యోగులకు పరస్పర బదిలీలకు అవకాశం కల్పించాలన్నారు. ఇది ఆర్థికేతర సమస్యలు కొన్ని అయితే ఉన్నాయి. ఆర్థిక సమస్యలు చూసినట్లయితే చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ అత్యవసర అంశాలని కొన్ని మెన్షన్ చేసిర్రు. అలాగే ఆర్థిక సమస్యలని కొన్ని మెన్షన్ చేయడం జరిగింది. మరి అత్యవసర విషయాలు చూసినట్లయితే ఈ కుబేర్ ద్వారా ఏవైతే బిల్స్ ఉన్నాయో వీటిని వెంటనే క్లియర్ చేయాలి, ఈహెచ్ఎస్ని అమలు చేయాలి. అలాగే జనరల్ ట్రాన్స్ఫర్స్ కూడా ఇప్పుడు ఎలక్షన్స్ బిఫోర్ చేయాలి. నెక్స్ట్ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి. మూడు వందల పదిహేడు జీవో ప్రకారం అర్హత కలిగినటువంటి అభ్యర్థులందరినీ పరిగణలో తీసుకోవాలన్నారు. ఓకే, నెక్స్ట్ ఆర్థిక సమస్యలు అయితే చాలా ఉన్నాయి. డిఏలు ముఖ్యంగా ఆర్థిక సమస్య అంటే గుర్తొచ్చేది డిఏలు కాబట్టి వెంటనే డిఏలు అన్నీ ఇప్పటివరకు ఏదైతే ఉన్నాయో అన్ని డిఏలు విడుదల చేయాలి. నెక్స్ట్ PRC ఒక ఫిఫ్టీ అబోవ్ ఫిట్మెంట్తో PRC ప్రకటించాలి. నెక్స్ట్ ఈఎల్స్ పై ఉన్నటువంటి లిమిట్ త్రీ హండ్రెడ్ డేస్ ఏముందో అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి మీరు ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇట్లా కొన్ని ఆర్థిక ఆర్థిక సమస్యల గురించి కూడా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉంది. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.